ఇయ్యాలంట.
ఇదంతా ఎవడ్రా రాసింది?
రాసింది అమ్మాయి అన్న, పేరు శశిరేఖ.
ఎందుకంటే ఇవన్నీ ఇలా పెద్ద పెద్ద వాళ్ళ గురించి రాసినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు?
చందు, ఆనంద్ బాలి రియాక్ట్ అయితే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అంటే నేను రాసింది నిజమే కదా?
పట్టుకోండ్రా.
Chandu, run! Listen, నేను ఒక జర్నలిస్ట్ని. నాకేదైనా అయితే మొత్తం మీడియా వస్తుంది. Don't touch me, don't touch me.
ఎవరు సార్? మేడం చెప్పండి మేడం, నాకేం తెలియదు
సంబంధం లేదు. ఆర్టికల్ రాసింది నేనే. Leave him.
చూడు, మేము వచ్చింది వీడి కోసం, అనవసరం కట్రాకు. తప్పుకో.
ఎవరు అనుకున్నాను, నన్ను అనుకుంటున్నారు sir. Sir please sir. Sir
Hey!
ఎందుకు కొడుతున్నారన్నా? చెప్పి కొట్టండి అన్నా. మీరెవరో అనుకుందని తీసుకొచ్చి ఉంటారు. నేనెవరో తెలుసా అన్న? దయమయం గారు స్టాఫ్. ఆయనకి ఎంతమంది పెద్దలతో పరిచయం అనేది తెలుసా అన్న?
రేయ్, నిన్ను తీసుకురమ్మందే దయ్యమయం గారా.
దయమయం గారు నన్ను తీసుకురమ్మన్నారా? ఆయన పిలిస్తే నేనే వెళ్తాను కదన్నా. ఒకసారి ఫోన్ చేయండి అన్న, క్లారిటీ వచ్చేస్తుంది.
దొరికాడా? దొరికాడానా? కానీ నువ్వు బిల్డప్ ఇచ్చినంత మ్యాటర్ లేదు ఇక్కడ.
నేను మాట్లాడతానన్నా.
ఒకసారి వీడితో మాట్లాడనా?
ఒరే చందు, నా 2000 కోట్ల రూపాయలు కొట్టేస్తావంటరా? నన్నే మోసం చేస్తావా? నాతో డబల్ గేమ్సా? క్రికెట్ కే బాల్.
ఏంటి దయమైనది?
నా గురించి తెలిసి కూడా కుర్రాళ్ళను పంపావేంట్రా? తప్పు చేశావు.
మేడం, కంప్లైంట్ తీసుకున్నారు, వెంటనే ఎంక్వైరీ స్టార్ట్ చేస్తా అన్నారు. మార్నింగ్ కల్లా మనకి ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే మనం వెళ్ళి డిఎస్పీ గారికి కంప్లైంట్ చేద్దాం.
బేసిక్గా చందు చాలా అమాయకుడు మూర్తి గారు. పాపం ఇలాంటివన్నీ హ్యాండిల్ చేయలేడు. అయినా చందుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంటుంది?
నాకు అదే అర్థం కావట్లేదండి. అసలు ఏ గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వడు, ఏం జరిగిందో ఏంటో.
ఊళ్ళో ఎమ్మెల్యే తాలూకు అమ్మాయిని తీసుకొచ్చి తన ఫ్రెండ్కిచ్చి పెళ్లి చేశాడు మూర్తి గారు. ఒకవేళ దాని తాలూకు రిటాలియేషన్ అయి ఉండొచ్చేమో.
అయ్యుండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు. మీరు ఎక్కువగా ఆలోచించకండి మేడం, రిలాక్స్ అవ్వండి. మార్నింగ్ కల్లా తిరిగి వస్తాడని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. రాకపోతే అప్పుడు ఆలోచిద్దాం. మేడం రండి, రండి మేడం.
లోన్ శాంక్షన్ అయింది కానీ అమౌంట్ డిస్పర్స్ అవ్వలేదు. I need.
అడిగానా? ఇప్పుడు నేను నిన్ను డబ్బులు అడిగానా? అసలు పాప ఎవరు? నీ అక్క కూతురు. అంటే నాకన్నా పాప మీద నీకు హక్కు ఎక్కువ. ఆ మాటకొస్తే నువ్వు పాపను చూసుకోవడానికి నేను నీకు డబ్బులు ఇవ్వాలి. నువ్వు మంచిదానివి కాబట్టి అడగట్లేదు, నేను ఎదవని కాబట్టి ఇవ్వట్లేదు.
ఏంటి సడన్గా ఇంత మంచితనం?
మంచితనం ఏమన్నావు లాస్ట్ పదం?
మంచితనం.
ఆ మంచితనాన్ని కాస్త అండర్లైన్ చేసి తమ్ముడు గారికి చెప్పవా?
తమ్ముడా?
అంటే చందు మీ ఇద్దరు క్లోజ్ అంటే నాకు తమ్ముడు వరుస అవుతాడు కదా. ఇప్పుడు నేను డబ్బుల కోసం వేధిస్తున్నాను, తను రాంగ్గా కన్వే అయిందనుకో, తను చేసింది చూశాక నన్ను ఏం చేస్తున్నాను భయంగా ఉంది.
వెయిట్, హ్యాంగ్ ఆన్. చందు ఏం చేశాడు?
అట్లా ఎవరైనా కొడతారా? కొడతారా?
Are you sure నువ్వు కరెక్ట్గా?
నీ మీద ఒట్టు, ఇద్దరు ముగ్గురు చనిపోయి ఉంటారు. Is a very ruthless person, ruthless person. ఆ వైలెన్స్ చూశాక నాకు జ్వరం వచ్చింది. క్రోసిన్ టాబ్లెట్ వేసుకున్నాను, తగ్గలేదు. డోలో వేసుకోవచ్చా? ఆ డాక్టర్ గారిని అడుగుతాను.
వెయిట్,
సాయంత్రం పాపని తీసుకెళ్తావుగా? వద్దులేమ్మా, నీకెందుకు శ్రమ, బోల్డ్ పనులు ఉంటాయిగా. రేపు మంచి రోజు, నేనే రాహుకాలం ముందు వచ్చి పాపను అప్పచెప్పి వెళ్తాను. కానీ తమ్ముడు గారికి అదే మంచితనం అని చెప్పి అండర్లైన్ చేయమ్మా.
Hello, Dayamayam charitable trust.
అవునండి.
Chandu, I mean Chandrasekhar ఉన్నారా?
చందు ఉద్యోగం మానేసి 2 వారాలు అవుతుందండి.
హాయ్ అండి, చందు కోసం వచ్చారా?
అవును, రూమ్ లాక్ చేసుందని వెళ్ళిపోతున్నా.
అయ్యో, వాడు ఇక్కడే సబ్బుకో షాంపూకో వెళ్ళుంటాడు, ఓ 10 నిమిషాలు వచ్చేస్తాడు. మీరు రండి ప్లీజ్, కమాన్. పండగ కదా అని ముల్లంగి వెళ్ళానండి. ఆ పండగ బస్సులోనే ట్రాఫిక్ జామ్ అయిపోయి బస్సు వచ్చే టైంకి ఈ టైం అయిందండి.
మీది కూడా ముల్లంగేనా?
అంటే మీది కూడా ముల్లంగేనా?
కాదు కాదు, చందుది కూడా ముల్లంగే కదా.
అయ్యో, మీరు భలేవారండి. చందుది ముల్లంగి ఏంటండి, వాడిది ముంబై అయితేను. వాడు ఐపీఎల్లో కూడా ముంబై ఇండియన్స్ని సపోర్ట్ చేస్తాడు. ఎదవా. మీరు రండి. ఇంటి దగ్గర నుండి తెచ్చిన పూతరేకలు ఉన్నాయి, తింటారా? చాలా బాగుంటాయి.
ముంబై ఏంటి, చందుది ముల్లంగి కదా. అక్కడ మీనాక్షి అనే అమ్మాయిని లవ్ చేసి అనుకోని సిచ్యువేషన్లో.
అయ్యయ్యో, అది నా లవ్ స్టోరీ అండి. నేనేదో తాగిన మత్తులో నా బాధ చెప్పుకుంటూ నా లవ్ స్టోరీ చెప్పాను. వాడేదో కామెడీగా మీకు చెప్పుంటాడు, మీరు కన్ఫ్యూజ్ అయ్యి వాడు ఫ్లాష్ బ్యాక్ అనుకుంటున్నారేమో.
నేను కరెక్ట్గానే విన్నాను.
సిమిలర్గా అలాంటి లవ్ స్టోరీ ఉండుంటుందండి. ఒక మనిషి జీవితంలో కంపల్సరీగా ప్రేమలో పడి తీరాలని గబ్బర్ సింగ్.
చందు నీకు ఎంతకాలం నుంచి తెలుసు?
6 నెలల నుండి తెలుసు మేడం. ఇద్దరం కలిసి దయామయం చారిటబుల్ ట్రస్ట్లో ఇంటర్వ్యూకి వెళ్ళాం. వాడికి ఉద్యోగం వచ్చింది, నాకు రాలేదు. రూమ్ లేదంటే తెలుగుడే కదని నా దగ్గర పెట్టుకున్నాను. అసలు ఇవన్నీ మీరు నన్ను ఎందుకు అడుగుతున్నారో, ఓ జర్నలిస్ట్ కదా.
చందు ముంబైలో ఏం చేసేవాడు?
తెలీదండి, మా ఇద్దరి మధ్య ఆ టాపిక్ రాలేదు.
Right. You know what Balu, I don't feel too well right now. If you don't mind కొంచెం ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా?
ఓకే అండి, 5 minutes మీరు రిలాక్స్ అవ్వండి, నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను.
యా.
శశిరేఖ గారు వెళ్దామా? పదండి.
సార్, దయామయం గారు మీరా? మీరే మమ్మల్ని కాపాడాలి సార్. వీళ్ళెవరో మమ్మల్ని ఎత్తుకొచ్చారు.
నేనే మిమ్మల్ని తీసుకురమ్మన్నాను రా.
సార్, నేను సార్ చందుగడి ఫ్రెండ్ని. మా వాడు ఇప్పుడు మీ ఫోటో జోబులో పెట్టుకుని తిరుగుతుంటాడు సార్. మీరు గొప్పడని చెప్తుంటాడు సార్. మీరు దేవుడు అని అంటాడు.
ఏం చెప్తుంటాడ్రా వాడు? దయామయంగాడు పెద్ద అయోమయంగాడు.
లేదు సార్.
వాడి జేబులోంచి ఒక 2000 కోట్లు కొట్టేసినా తెలుసుకోలేని వెధవ అని చెప్పుంటాడు కదా.
వాడు 2000 కోట్లు కొట్టడం ఏంటి సార్? ఆయన 2000 కోట్లు మీ జోబులు ఎందుకు పెట్టుకున్నారు సార్?
ఎవడ్రా ఈ బాబు కామెడీ చేస్తున్నాడు?
వాడు చందుగాడు బెస్ట్ ఫ్రెండ్ సార్. పని లేక ఖాళీగా ఉండడాన్ని ఎత్తుకొచ్చేసాం.
ఫ్రెండువా?
అవును సార్.
అయితే చెప్పరా, ఎక్కడ వాడు?
నాకెలా తెలుస్తుంది సార్? ఆయన వాడు దొంగతనం చేయడం ఏంటి సార్? మొన్నే మెస్ బిల్ కట్టాలని 1500 అప్పు తీసుకున్నాడు సార్. సార్.